పాటు సమస్త వైకుంఠంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చారు ఇక్కడికి. వాళ్ళు వచ్చారు, ఎక్కడెక్కడ ఉన్నారో మనం అదంతా చూద్దాం. అంటే ఈ యొక్క విష్ణు భగవానుడు సాక్షాత్ వైకుంఠం నుంచి రావడము, గరుడ గరుత్మంతుడి మీద లక్ష్మీదేవత రావడం వల్ల అక్కడ వాళ్ళిద్దరూ కాళ్ళు చేతులు కడుక్కొని, ఇక్కడ గంగా వరుణ సంగమం దగ్గర అలా కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ వాళ్ళు సచల స్నానము చేశారు. అందువల్ల అంటే సాక్షాత్ విష్ణు భగవానుడు మహాలక్ష్మి కాళ్ళు చేతులు కడుక్కొని సచల స్నానం చేశారు కాబట్టి దాన్ని విష్ణు పాదోదక తీర్థము అన్నారు. నిన్న మనం చెప్పుకున్నాం విష్ణు పాదో
అయ్యా, సత్యస్థానం అంటే
చెప్తాను. విష్ణు పాదోదక తీర్థం అంటే అక్కడ అక్కడ ఏం చేశారంటే, ఎవరు ఈ విష్ణు పాదోదక తీర్థంలో స్నానం ఆచరిస్తారో, అంటే మనం వెళ్ళి చేస్తామో సప్త జన్మల సంచిత పాపం పోతుంది. అంటే మనం ఆల్రెడీ ఫిక్స్డ్ డిపాజిట్, అంటే మనం అది అనుభవించి తీరాలి ఆ బాధలు. అలాంటి బాధలు అనేవి మనకి ఏడు జన్మలు ఉంటే ఆ ఏడు జన్మలో ఉన్నటువంటి సంచిత పాపాలు పోతాయట. ఎవరు ఈ తీర్థంలో పిండదానము పితృదానం చేస్తే ఇరవై ఒక్క తరాలు ఉద్ధరింపబడతాయి. అలాగే ఈ ఈ యొక్క శనివారము అమావాస్య రోజు కానీ ఈ యొక్క పితృ దగ్గర చేసినట్లయితే శని భగవానుడి యొక్క ఏలినాటి శని కూడా వాళ్ళకి మహర్దశగా మారుతుందండి. అంటే రాహు కానీ శని భగవానుడు కానీ కేతువు కానీ మహర్దశలు అయ్యారనుకోండి, అంటే ఎక్కువ మూడు భాగాలు మనకి ఏం చేస్తారంటే రాహు కానీ శని భగవానుడు కానీ కేతువు కానీ మనకి అండపిండాలంగా మనల్ని అతలాకుతలం చేస్తారు. కానీ ఎవరికో కోటి మందిలో ఒకరికి వాళ్ళు బాగా అనుసరిస్తారు. అంటే ఒకవేళ రాహు దశ కేతు దశ ఉందనుకోండి, వాళ్ళకి గొప్ప జాతకం ఉంటుందట. అంటే వాటి నోరి మాట ఒక వేదమై కూర్చుంటుంది. అలాగే రాహు ఉన్నప్పటికి కూడా అంటే అసాధ్యమైనటువంటి కార్యాలు కూడా సుసాధ్యమవుతాయి. అలాగే శని భగవానుడి అనుగ్రహం ఉన్నా కూడా, అంటే వీళ్ళ ముగ్గురు మనల్ని దండించే వాళ్ళు, కానీ వాళ్ళ అనుగ్రహం ఉందనుకోండి మీకు ఇంకా అంతకంటే భగవంతుడి కంటే వాళ్ళు ఎక్కువ కోరికలు ఉంటాయి. అలాగే ఇక్కడ మనకి ఈ పాదోదక తీర్థం వద్ద మనం కానీ పిండదానం చేస్తే, అంటే గయకు వెళ్ళి మీరు చేస్తే ఒక తండ్రి రుణం తీరుతుంది. గయకు వెళ్ళి మనం పిండదానం చేయడం వల్ల ఒక తండ్రి రుణం, కానీ ఇక్కడ చేస్తే సమస్త తండ్రి రుణం తీరుతుంది, అంటే మోక్షానికి వెళతారు. ఈ యొక్క విష్ణు పాదోదక తీర్థం కానీ ఎవరు తాగుతారో వాళ్ళట మరు జన్మ వచ్చి అమ్మ దగ్గర పాలు తాగాల్సిన అవసరం లేదట, అంటే ఇక జన్మ లేదు అని అర్థం. అలాగే ఈ యొక్క విష్ణు పాదోదక తీర్థం ఉంది కదా, ఈ విష్ణు పాదోదక తీర్థం ఈ రోజు ఒకవేళ వెళ్తే నేను చేద్దాం అనుకున్నాను. ఈ విష్ణు పాదోదక తీర్థం వద్ద మనము ఒక శాలిగ్రామము ఒక శాలిగ్రామం తీసుకొని దాని మీద ఒక ఎనిమిది వృత్తాలు, ఏడు వృత్తాలు, అంటే గోమతి చక్రంగా ఏడు కానీ ఎనిమిది కానీ మామూలుగా అయితే ఐదు మూడు ఏడు ఉంటాయన్నమాట. ఆ వృత్తాలుగా చేసి ఆ విష్ణు పాదోదక జలమును శంకులో కానీ పోసి ఆ శంకుతో ఆ యొక్క గోమతి చక్రం ఉన్నటువంటి శాలిగ్రామానికి మనం అభిషేకం చేస్తే, అంటే మీరు అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్తే యంత్రేశ్వర మహాదేవ్ ఉంటారు, అంటే ఆ శివలింగం మీద మీకు శ్రీచక్రం కనబడుతుంది. అలాగే మనకి శివలింగం మీద మనకి గోమతి చక్రం కనబడాలి. అంటే ఒక చక్రం, రెండు చక్రాలు, మూడు చక్రాలు, మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ అలా ఉంటాయన్నమాట. అలా కనబడితే అది గోమతి శాలిగ్రామం అంటే నేను ఇప్పటివరకు చూడలేదు. ఓకే, అలాంటి గోమతి శాలిగ్రామం అంటే మనం సైతిక లింగంతో చేసుకోవచ్చు. అలాంటి సైతిక చేసినటువంటి దానికి ఈ శంకుతో ఆ యొక్క విష్ణు పాదోదక తీర్థం కానీ అభిషేకం చేసి ఆ జలం కానీ మనం పుచ్చుకుంటే అట చంద్రలోకంలో ఉన్నటువంటి అమృతం కూడా వ్యర్థమట. అంత గొప్పది. అంటే ఈ విధంగా మనం అభిషేకం చేసి ఆ జలంగాని ప- పట్టుకుంటే, మీకు ఇంకొక రహస్యం చెప్తాను నేను. ఇప్పుడు మీ అంటే బాగా మనం త్రికరణ శుద్ధిగా ఉన్నాం అనుకోండి, మనము ఎవరికైనా బాగా అనారోగ్యం వచ్చింది అనుకుందాం అనుకోండి, మీకు చేయిస్తామమ్మా ఎవరు. అలా ఎవరికైనా వచ్చిందనుకోండి, అప్పుడు మన చేతిని పూర్తిగా ఒక గ్లాసు నీళ్ళలో పెట్టేసి, అంటే ఆ పూర్తిగా మూసేయాలి. ఆ గ్లాస్ని పూర్తిగా అలా మూసేసి ఒక నూట ఎనిమిది సార్లు మహామృత్యుంజయ మంత్రాన్ని కానీ చదివి ఆ నీళ్లు కానీ ఎవరికన్నా కానీ తాపిస్తే ఆ వాళ్ళకి తొందరగా ఆ యొక్క ఉన్నటువంటి వ్యాధి ఉపశమనం పొందుతుంది. ఎందుకంటే ఆ నీళ్లు అంటే అది శుద్ధిగా మనం చేసి అంటే ఈ యొక్క అది అమృతంగా మారిపోతుంది. ఈ ప్రయోగం నేను చాలాసార్లు చేశాను, మీకు తర్వాత చెప్తాను. అయితే ఈ తీర్థం తాగిన వాళ్ళ అమృతం కంటే ఇంకో ఈ పాదోదక తీర్థమును ఎవరు దర్శించకుండా కాశీ వచ్చి వెళతారో వాళ్ళ జన్మ వ్యర్థమట. అంటే ఒకవేళ ఇప్పుడు ఎవరో చాలా మంది ఉంటారు అనుకోండి, తొమ్మిదేళ్ళ వాసులు ఉంటారు, లేకపోతే ఇంకేదో ఉంటారు, కానీ అటువంటి వాళ్ళు పొరపాటున అటువంటి దానికి వెళ్ళలేదనుకోండి, వీళ్ళు ఇది చేసిందంతా కూడా లెక్కలోకి రావు. అర్థమైందా? ఈ పాదోదక తీర్థమందు మహాలక్ష్మి తానే స్వయంగా, అంటే మహాలక్ష్మి మహావిష్ణు ఇద్దరు కలిసి ఒక రాతి విగ్రహాన్ని తయారు చేసుకున్నారు. ఆ రాతి విగ్రహానికి ఆయనే ఆదికేశవుడు అనే నామాన్ని పెట్టుకుని ఆయనే తొలిగా పూజ చేసుకుని అందులోకి సాక్షాత్.